కర్నూలు నగరంలోని బీర్లగడ్డ మట్టి పని కార్మికుల అడ్డ దగ్గర భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు ఆధ్వర్యంలో ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున సోమవారం ఉదయం పది గంటలకు కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర జరుగు ధర్నాను జయప్రదం చేయాలని కరపత్రాల పంపిణీ చేసి బీర్లగడ్డ అడ్డ మీటింగ్ నిర్వహించారు. హమాలీ యూనియన్ నాయకులు సురేష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి భవన నిర్మాణ కార్మిక సంఘం నగర కార్యదర్శి ఆర్ నరసింహులు కార్మికులను మాట్లాడుతూ, భవన నిర్మాణ కార్మికులు నిలిచే అడ్డలో వేసవి కాలంలో ఎండను తట్టుకోవడానికి షెడ్లను నిర్మించి త్రాగునీరు, టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని, కార్మికుల సమస్యలను పట్టించుకోవడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలం చెందింది. రోజు పనులు దొరకక అడ్డాల దగ్గర వచ్చి వేచి ఉండి పనులు దొరకక ఉత్త చేరు ఉత్త చేతులతో ఇంటికి వెళ్లవలసిన పరిస్థితి ఉంది. కార్మికులకు పనులు కల్పించి ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. బీర్లగడ్డ హమాలి యూనియన్ నాయకులు సూర్యరాజు, మధు, భాష, మౌలాలి మొదలగు వారు పాల్గొన్నారు.
మానుకుంటే మనం రాబోయే రోజుల్లో మనకు పని దొరికేలాగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని జరుగుతుంది. కాబట్టి అందరు కూడా మీరంతా ఒక పూట ఒక పూట మనం అంతా కూడా ధర్నాలో పాల్గొనాల. ఆ పాల్గొంటే ప్రభుత్వ భవన నిర్మాణ కార్మికులకు పనులు, భవన నిర్మాణ కార్మికులకు పనులు, భవన నిర్మాణ కార్మికులకు పనులు, సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి, సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి, సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి, సంక్షేమ బోర్డును. కార్మికులకు ప్రమాదం జరిగితే ప్రభుత్వం ఆదుకోవాలి, కార్మికులకు ప్రమాదం జరిగితే ప్రభుత్వం ఆదుకోవాలి. సిఐటియు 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 ఆదుకోవాలి భవన నిర్మాణ కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలి, భవన నిర్మాణ కార్మికులకు ప్రభుత్వం కల్పించాలి రోజు పనులు, కల్పించాలి భవన నిర్మాణ కార్మికులకు పనులు, కల్పించాలి భవన నిర్మాణ కార్మికులకు పనులు. సిఐటియు సిఐటియు మన సిఐటియు కార్మికుల యొక్క పనులు లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఒకరోజు పని ఉంటే ఒకరోజు పని ఉండడం లేదు. అట్లే కార్మికులు పనిచేసే చోట కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదం జరిగినప్పుడు కూడా గవర్నమెంట్ నుంచి కూడా ఎటువంటి సహాయం అందడం లే. కాలు ఇరిగినా, చేయిరిగినా, ఏం దెబ్బలు తాకినా, ఏం జరిగినా కూడా ప్రభుత్వం మనల్ని ఎవరిని ఆదుకోవడం లేదు. అందుకనే మనం సిఐటియుగా కార్మికులకు అందరికీ పని కల్పించాలా. ఈరోజు రోజు పని చేస్తే కానీ కుటుంబం గడవనటువంటి పరిస్థితి ఉంది. ధరలు చూస్తే విపరీతంగా పెరిగిపోయినాయి. కందిబ్యాలు కానీ ఎల్లిపాయలు కానీ కొనే వస్తువులన్నీ కూడా ఈరోజు విపరీతంగా పెరిగిపోయినాయి. కానీ మనకేమో పని చూస్తే ఒక రోజు, రెండు రోజులు, వారంలో మూడు రోజులు ఇట్లా పనులు దొరుకుతున్నాయి.